శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీపాదుల వారు ఉయ్యాలలో బాలుడుగా ఉన్నప్పుడే సంస్కృతంలో శాస్త్ర చర్చలు చేసేవారు. తాతగారితో పాటు నడిచి వెళ్ళి బ్రాహ్మణ పరిషత్తులో శాస్త్ర చర్చలలో పాల్గొనేవారు. ఆయన ఒకచోట ఉంటూ ఇంకొక చోట ప్రత్యక్షమయ్యేవారు. అలాంటి లీలలు ఆయన ఎన్నో చూపించారు. అంతేకాకుండా ఆయన సమకాలీనులు, భక్తులు, శిష్యులు అయిన వారిని వా వాళ్ళు వచ్చే జన్మలో ఎవరుగా పుడతారో, వాళ్ళు క్రిందటి జన్మలలో ఎవరుగా పుట్టారో, ఏమేం చేశారో అటువంటివన్నీ కూడా వారు చెప్పేవారు. శ్రీపాదుల వారి లీలలు ఎంతో అద్భుతమైనవి. ఆ అద్భుతమైన లీలలన్నీ మీరు తప్పకుండా వినాలని నా కోరిక. మనము శ్రీపాద srivallabha లీలామృతం నిత్యపారాయణ గ్రంథం చదువుకుంటున్నాం కదా. ఈరోజు పదకొండవ అధ్యాయం చదువుకుందాం. శ్రీపాద srivallabha లీలామృతం గ్రంథం కావాలనుకునేవారు ఈ నంబర్లకి ఫోన్ చేసి సంప్రదించండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. పదకొండవ అధ్యాయం. ఆ మరునాడు సుబ్బయ్య శ్రేష్ఠి ఈ విధంగా చెప్పారు. శ్రీ దత్తప్రభువు సకల దేవతా స్వరూపులు. దత్తారాధన చేస్తే సకల దేవతలను ఆరాధించిన ఫలం కలుగుతుంది. సర్వదేవతలలోనూ అంతర్లీనంగా దత్తాత్రేయులే ఉన్నారు. శ్రీపాదుల వారి తరువాత శ్రీ విద్యాధరి, రాధ, సురేఖ అనే ముగ్గురు చెల్లెళ్ళు పుట్టారు. శ్రీపాదుల వారు చెప్పినట్లుగా శ్రీ విద్యాధరిని మల్లాది చంద్రశేఖర అవధానులకు, రాధను విజయవాటిక అంటే విజయవాడ వాస్తవ్యులైన విశ్వనాథ మురళీకృష్ణావధానులకు, సురేఖను మంగళగిరి నివాసులైన తాడేపల్లి దత్తాత్రేయ అవధానికి ఇచ్చి వివాహాలు జరిపించారు. నాయన శంకరభట్టు, గోదావరి మండలాలలో తాటంకపురం అంటే ఇప్పటి తణుకు గ్రామం ఉంది. అక్కడ వాజపేయ యాజుల మాయణాచార్యులు అనే గొప్ప పండితులు ఉన్నారు. కర్ణాటక దేశంలో ఋగ్వేదం చదివే బాలురకు అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు లేకపోయారు.
అప్పుడు కర్ణాటకలోని బ్రాహ్మణులు తణుకులోని వాజపేయ యాజుల మాయణాచార్యుల వారిని పిలువగా వారు కర్ణాటకలోని హోయశాలకు వలస వెళ్ళారు. అప్పటి నుంచి వారిని హోయశాల బ్రాహ్మణులని పిలవసాగారు. మాయణాచార్యులకు ఇద్దరు కుమారులు, మాధవాచార్యులు, సాయణాచార్యులు. వీరిలో మాధవాచార్యులు మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని సంపాదించారు. ఏ లోహాన్ని ముట్టుకున్నా అది బంగారంగా మారే వరాన్ని పొందారు. ఆయనే విద్యారణ్య మహర్షిగా ప్రఖ్యాతి చెందారు. వారే తిరిగి మూడవ తరంలో శ్రీకృష్ణ సరస్వతిగా జన్మించారు. శ్రీపాద శ్రీవల్లభులు నరసింహ సరస్వతిగా అవతరించినప్పుడు వారికి సన్యాస ఆశ్రమంలో గురువులుగా ఉంటారు. వారు తర్వాత శతాబ్దాలలో సాయణాచార్యుల వంశంలో గోవింద దీక్షితులుగా జన్మించి తంజావూరు ప్రభువులకు మహామంత్రిగా, రాజర్షిగా ప్రసిద్ధి చెందుతారు. అనేక దేవతలను ఆరాధించినప్పుడు ఆయా దేవతలలో దత్తప్రభువు చైతన్యము ప్రతిబింబిస్తుంది. క్రొత్త చైతన్యముగా మార్పు చెంది సాధకుల కోరికలను నెరవేర్చుతుంది. దత్తప్రభువునే ఆశ్రయించిన ఏ దేవతాంశము వలన ఎంత మేరకు ఏ పని నిర్వహింపవలనో దత్తప్రభువే నిర్ణయించి కంటికి రెప్పలాగా కాపాడుతారు. ధ్రువుడు కఠినమైన తపస్సు చేశాడు. అతనికి శ్రీ మహావిష్ణువు తన అపారమైన అనంతమైన పితృవాత్సల్యాన్ని పంచి ఇచ్చారు. ఆ ధ్రువుడు కలియుగంలో క్రీస్తు ప్రభువుగా అవతరించినప్పుడు భగవంతుని అపారమైన పితృవాత్సల్యమును అనంత కారుణ్యమును పొందవలసిందిగా తన అనుయాయులకు బోధించేవారు. భగవంతుని అనంతమైన క్షమాగుణమును అపారమైన ప్రేమతత్వమును భూమి మీద ప్రసరింపచేయటానికే క్రీస్తు ప్రభువుని ఆగమనము. శ్రీ దత్తప్రభువు సగుణతత్వమునకు నిర్గుణతత్వమునకు అతీతముగాను ఆధారముగాను అయిన పరమతత్వం. అది ఏ చరమతత్వం, అది ఏ ఆదితత్వం, అది ఏ ఆద్యంతరహిత తత్వం. దత్తతత్వమును కేవలం అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి కానీ అది ఈ విధంగా ఉంటుంది అని మనం తర్కబుద్ధితో ఆలోచించటం వలన ఉపయోగం లేదు.
ఒక పని జరగటానికి కానీ, జరగకుండా ఉండటానికి కానీ, వేరొక విధంగా జరగటానికి కానీ కావలసిన సర్వ సామర్థ్యమే శ్రీపాద శ్రీవల్లభావతార రహస్యం.
శ్రీపాదులు తాను స్వయంగా దత్తాత్రేయుడినేనని చెప్పేవారు. తమ ఇంటిలో ఉన్న కాలాగ్ని శమన దత్తుణ్ణి పూజించేవారు. ఒకసారి బాపనార్యులు, నాయనా sripada, నువ్వు దత్తుడివా లేక దత్త ఉపాసకుడివా అని అడిగారు. దానికి శ్రీపాదులు, నేను దత్తుడిని అని చెబితే దత్తుడినే, దత్త ఉపాసకుడిని అని చెబితే దత్త ఉపాసకుడినే, శ్రీపాద శ్రీవల్లభుడిని అని చెబితే శ్రీపాద శ్రీవల్లభుడినే. నేను ఏది సంకల్పిస్తే అదే జరుగుతుంది. ఒక పని జరగటానికి కానీ జరగకుండా ఉండటానికి కానీ వేరొక విధంగా జరగటానికి కానీ నా సంకల్పమే కారణం అని చెప్పగానే తాతగారు అయోమయంగా చూశారు. తాత, నువ్వు నేను ఒకటే. రాబోయే జన్మలో అచ్చంగా నీలాగే ఉండే రూపంతో పుట్టబోతున్నాను. నీకు సన్యాసం తీసుకోవాలనే కోరిక ఉంది, కానీ నీవు సన్యాసిగా ఉండటం నా సంకల్పంలో లేదు. ముమ్మూర్తుల నీ రూపంతోనే అవతరించి నీ కర్మబంధాలను నేనే ధ్వంసం చేస్తాను అంటూ తాతగారి రెండు కనుబొమ్మల మధ్యన బొటనవేలుతో తాకారు శ్రీపాదులు. బాపనార్యుల వారు ధ్యాన సమాధిలోకి వెళ్ళిపోయారు. ధ్యానంలో వారు హిమాలయాలలో తపస్సు చేస్తున్న మహావతార్ బాబాజీని చూశారు. మరికొంతసేపటికి ప్రయాగ క్షేత్రంలోని త్రివేణి సంగమంలో బాబాజీ స్నానం చేస్తున్నట్టుగా చూశారు. తరువాత శ్రీపాద శ్రీవల్లభుల రూపం కనిపించింది. తరువాత ఆ రూపం కుక్కుటేశ్వర దేవాలయంలోని స్వయంభూదత్తునిలో లీనమయ్యింది. దానిలోంచి ఒక అవధూత రూపం బయటికి వచ్చింది. తమ కుమార్తె అయిన సుమతీ మహారాణి ఆ అవధూతకు భిక్ష వేస్తున్నట్టుగా కనిపించింది. ఆ అవధూత శ్రీపాద శ్రీవల్లభులుగా రూపం మారడం కనిపించింది. తరువాత సుమతీ మహారాణి ఒడిలో పసిబాలుడుగా కనిపించాడు. ఆ బాలుడు పదహారు సంవత్సరాల యువకుడిగా మారాడు. ఆ యువకుడు తన వైపు కొంతసేపు చూసి తనలాంటి రూపాన్నే ధరించాడు. అయితే ఆ మూర్తి సన్యాసి రూపంలో ఉన్నాడు. ఏవో రెండు నదుల సంగమ ప్రదేశంలో స్నానం చేసి తన శిష్యులతో ఠీవిగా నడుస్తున్నాడు. ఆ సన్యాసి తన వంక చూసి, ఈయన ఎవరా అనుకుంటున్నావా? నన్ను నరసింహ సరస్వతి అంటారు. ఇది గంధర్వపురం అని చెప్పారు. గంధర్వపురం అంటే ఇప్పటి గాణగాపురం. కొంతసేపటికి అంగవస్త్రం నదిపై వేసి దానిపై కూర్చుని శ్రీశైలం చేరారు. అక్కడ ఉన్న మహాయోగులు, సిద్ధ పురుషులు ఆయనకు సాష్టాంగ నమస్కారాలు చేశారు. అక్కడ ఉన్న కదళీవనంలో ఆయన తపస్సు చేస్తూ కూర్చున్నారు. అనేక సంవత్సరాల తరువాత కేవలం గోచీగుడ్డ మాత్రమే ధరించి ఉన్న వృద్ధునిగా బయటకు వచ్చారు. ఆయన తీక్షణంగా చూస్తూ, నా ఈ స్వరూపాన్ని స్వామి సమర్థ అంటారు, ఇది ప్రజ్ఞాపురం అని చెప్పారు. ప్రజ్ఞాపురం అంటే ఇప్పటి అక్కలకోట.
కొంతసేపటికి ఆయన శరీరాన్ని వదిలేస్తూ తన ప్రాణశక్తిని అక్కడ ఉన్న వటవృక్షంలోనూ తన దివ్యాత్మను శ్రీశైలంలోని మల్లికార్జున శివలింగంలోనూ విలీనం చేస్తున్నట్టుగా కనిపించారు. తరువాత ఆ శివలింగం నుండి మేఘం లాంటి గంభీర స్వరం వినిపించింది. బాపనార్య, నువ్వు ధన్యుడివి. నువ్వు నీ క్రియాయోగ శక్తి ద్వారా సూర్యమండలం నుంచి ఈ శివలింగంలోకి శక్తిపాతం చేశావు. పద్దెనిమిది వేల మంది దివ్య పురుషులు ఈ శివలింగంలో లీనమైన నన్ను ఎప్పుడూ సేవిస్తూ ఉంటారు. ఈ జ్యోతిర్లింగ దర్శనం చేసేవారికి ఆ దివ్య పురుషులు భౌతిక ఆధ్యాత్మిక ప్రగతికి తోడ్పడతారు. త్రిమూర్తి స్వరూపుడనైన నేను శ్రీపాద శ్రీవల్లభ, నరసింహ సరస్వతి, స్వామి సమర్థ స్వరూపాలతో నిన్ను అనుగ్రహిస్తాను అనే మాటలు వినిపించాయి. కొంతసేపటికి బాపనార్యులు ధ్యానం నుంచి మేల్కొన్నారు. తమకు ఎదురుగా అమాయకమైన మొహంతో చిరునవ్వులు చిందిస్తూ మూడు సంవత్సరాల వయసులో ఉన్న శ్రీపాదుల వారిని చూశారు. ఈ వింత అనుభవం ఎంతో మధురంగా అనిపించింది ఆయనకి. శ్రీపాదుల వారిని గుండెలకు హత్తుకుని కొంతసేపు అలా తన్మయావస్థలోనే ఉండిపోయారు. తరువాత తన్మయావస్థ నుండి బయటకు వచ్చి పూజకు ఉపక్రమించారు. బాపనార్యులు సమిధలను అగ్నిగుండంలో ఉంచి వేద మంత్రాలను పఠిస్తారు. అగ్ని తనంతట తాను రాజుకుంటుంది. ఆ రోజు మాత్రం బాపనార్యులు ఎన్నిసార్లు వేద మంత్రాలు చదివినా అగ్ని రాజుకోలేదు. తాతగారికి ముచ్చెమటలు పోస్తున్నాయి. తాతగారి అవస్థ చూసి శ్రీపాదులు నవ్వుకున్నారు. అప్పుడు అగ్నిగుండం కేసి చూసి, ఓ ఈ అగ్నిదేవా, నేను నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను, తాతగారి దైవ కార్యాలకు ఆటంకం కలిగించవద్దు అన్నారు. వెంటనే అగ్ని రాజుకుని ప్రకాశవంతంగా మండింది. శ్రీపాదులు తాతగారి కలశం చేతిలోకి తీసుకుని నీళ్లను అగ్నిగుండంలో గుమ్మరించారు. అగ్ని ఆరిపోవడానికి బదులుగా ఇంకా ఎక్కువగా మండసాగింది. అప్పుడు అక్కడ ఉన్న వారందరూ అది చూసి ఆశ్చర్యపోయారు. శ్రీపాదుల వారన్నారు, తాత, నా ఈ అవతారానికి నీవు వెంకటప్పయ్య శ్రేష్ఠి తాత, నరసింహవర్మ తాత కారకులు. అందువలన నువ్వు కానీ మా నాన్నగారు కానీ వెంకటప్పయ్య శ్రేష్ఠి తాత దగ్గర నుంచి కానీ నరసింహవర్మ తాత దగ్గర నుంచి కానీ ధన సహాయము లేదా వస్తు సహాయము తీసుకుంటే అది దానం కిందకి లెక్కరాదు. తీసుకోకపోతేనే దైవద్రోహం అవుతుంది. అటువంటి సహాయాన్ని భగవంతుని ప్రసాదంగా భావించి తీసుకోవాలి.
నాకు జన్మనిచ్చిన సుమతీమాత మల్లాది వారికే కాదు, పైండా వారికి, వత్సవాయి వారికి కూడా ఆడబడుచు అని గ్రహించాలి. ఇది నా శాసనం అని అన్నారు. ఆ సమయంలో శ్రేష్ఠి గారు, వర్మగారు అక్కడే ఉండి శ్రీపాదుల వారి శాసనాన్ని విన్నారు. నా సంకల్పం లేకుండా బాపనార్యుల వంటి మహా తపస్వి కూడా అగ్నిని రాజేయలేకపోయారు. మీరందరూ కూడా నా సంకల్పాన్ని అనుసరించే ఆయా స్థితులలో ఉన్నారు. నేను భిక్షమెత్తుకుని వానిని రాజుగా చేయగలను, మహారాజును భిక్షగానిగా మార్చగలను. నన్ను ఆశ్రయించిన భక్తులకు వారేది కోరినా ఇవ్వగలను. అయితే ఇచ్చే ముందు అంత ఉన్నత స్థితిని ఆ భక్తుడు నిలుపుకొనగలడా, తన శక్తి సామర్థ్యాలు లోకోపకారం కోసం ఉపయోగిస్తాడా లేదా అని వారిని పరీక్షిస్తూ ఉంటాను. శ్రోతలందరూ ఆశ్చర్యంతో వింటూ ఉండిపోయారు. శ్రీపాదులు ఇంకా ఇలా చెబుతున్నారు, ఈ పీఠికాపురంలో అడుగు పెట్టడం అంటే ఎన్నో జన్మల పుణ్యఫలం. నా అవతారం సమయంలో మీరు నాతో ఉండటం ఎంతో గొప్ప అదృష్టం. నా జన్మభూమి అయిన బాపనార్యుల ఇంటిలో నా పాదుకలు ప్రతిష్ఠింపబడతాయి. నా శక్తి అనుభవంలోకి రావాలంటే భక్తులు తీవ్రమైన సాధన చేయాలి. అప్పుడు మాత్రమే నా శక్తి, కరుణ, వాత్సల్యం, రక్షణ, పాప విమోచనం అనుభవంలోకి వస్తాయి. నేను పీఠికాపురంలో ఉన్నట్టే గంధర్వపురంలో కూడా ఉంటాను. నరసింహ సరస్వతిగా ఏదో ఒక రూపంలో మధ్యాహ్నం తప్పకుండా గంధర్వ నగరంలో భిక్ష చేస్తాను. ఈ దివ్యవచనాలు వింటున్న వారందరికీ ఆనందము, ఆశ్చర్యము కలిగిన ఒక అనుభవం కలిగింది. వాళ్ళ కళ్ళ నుంచి ధారగా కన్నీరు కారుతోంది. శ్రీపాదులు తండ్రి దగ్గరకు వెళ్ళి వారి కన్నీళ్లు తుడిచారు. నాన్నగారు, సమయం వచ్చినప్పుడు నేను అన్నయ్యలిద్దరికీ అంగవైకల్యం నుంచి విముక్తులను చేస్తాను. వాళ్ళిద్దరూ మహాపండితులు అవుతారు. ఈ నరసింహవర్మ భవిష్యత్తులో ఛత్రపతి శివాజీ అనే పేరుతో చక్రవర్తి అవుతారు. సనాతన ధర్మాన్ని రక్షిస్తారు. మా అన్న సమర్థ రామదాస్ అనే పేరుతో వారికి ఆధ్యాత్మిక గురువు అయ్యి మార్గనిర్దేశం చేస్తారు. సమర్థరాముడే తిరిగి షేవ్గావ్ గ్రామంలో గజానన మహారాజ్ అనే అవధూతగా ప్రసిద్ధి చెందుతారు. ఇంకొక అన్న శ్రీధర అనే నామంతో ప్రసిద్ధి చెందుతారు. శ్రీధరుని కాలంలోనే నా జన్మస్థలంలో నా ఈ శ్రీపాదుకలు ప్రతిష్ఠింపబడతాయి. మహాయోగులు, మహాపురుషులు, అన్ని దేశాల ప్రజలు చీమల బారులాగా లక్షల సంఖ్యలో నా దర్శనం కోసం నా దర్బారుకు వస్తారు. వారు దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర నరసింహ సరస్వతి దిగంబర అంటూ తన్మయత్వంతో నృత్యం చేస్తారు. నా పేరుతో మహాసంస్థానం ఒకటి ఏర్పడుతుంది. నా ప్రభావం ఎక్కువ అయ్యే కొద్దీ పీఠికాపురంలో ఆవు పాదం పెట్టినంత స్థలం కూడా కొనటానికి దొరకదు. నేను నావారనుకున్న వారిని అవసరమైతే జుట్టు పట్టుకొని పీఠికాపురంలో పడవేస్తాను. ఎంతటి ధనవంతుడైనా ఎంతటి యోగి అయినా నా సంకల్పం లేకపోతే పీఠికాపురంలోని నా సంస్థానంలో అడుగు పెట్టలేరు. ఇది నిశ్చయం. నాకు ఎవరైనా దక్షిణ సమర్పిస్తే దానికి నూరింతలుగా వారికి తగిన సమయంలో అందచేస్తాను. సత్కర్మలను ఆచరించు భక్తులకు మోహం నశిస్తుంది. మోహం క్షయం అవటం వలన మాత్రమే మోక్షం లభిస్తుంది. శ్రీపాదుల వారి ఈ అమృత వచనాలు విన్న వారందరూ తన్మయత్వంలో ఉండిపోయారు. ఆ మరునాడు నరసింహవర్మ తమ గుర్రపు బండిలో శ్రీపాదుల వారిని కూర్చోబెట్టుకుని తమ భూములకు తీసుకుని వెళ్ళారు. ఆ భూముల్లో అనేక రకాలైన పంటలు పండుతాయి. కానీ బీరకాయలు మాత్రం సమస్యగా మారాయి. ఆ పాదులకు కాసిన బీరకాయలు చేదుగా ఉండేవి. ఈ విషయాన్ని వర్మగారు శ్రీపాదులతో చెప్పారు. దానికి శ్రీపాదులు నవ్వుతూ ఇలా అన్నారు, మా ఇంట్లో అందరికీ బీరకాయ పప్పు అంటే ఇష్టం. మా వాళ్ళందరికీ ఇష్టం కనుక నాకు కూడా ఇష్టమే. ఈ పవిత్ర భూమి సాక్షాత్తు దత్తుడనైన నా పాద స్పర్శ కోసం తపిస్తోంది. తన తపనను మీకు తెలపటానికే తన భాషలో ఈ విధంగా చెబుతోంది. నా పాదస్పర్శ వలన ఈ భూమి తత్వంలో మార్పు వస్తుంది. మంచి రుచి కలిగిన బీరకాయలను ఈ తల్లి మనకు అందిస్తుంది. తాత, నిర్భయంగా ఇక్కడ పండిన బీరకాయలను మా ఇంటికి పంపు. ఇంట్లో వారందరితో పాటు నేను కూడా ఆ వంటకాలు తింటాను అన్నారు శ్రీపాదులు. నాయనా శంకరభట్టు, ఆ రోజు నుంచి ఆ నేలలో బీరకాయలు విపరీతంగా కాసేవి. అవి కూడా మంచి రుచిగా ఉండేవి. శ్రీపాదుల వారు వర్మగారితో పాటు ఆ పొలాలలో కొంచెంసేపు నడిచారు. అప్పుడు అక్కడికి కొంతమంది చెంచు యువకులు వచ్చారు. వాళ్ళంతా శ్రీపాదులకు నమస్కారాలు చేశారు. శ్రీపాదులు ఇలా అన్నారు, తాత, ఈ చెంచులందరూ నరసింహావతారానికి చెందినవారు. మహాలక్ష్మిని తమ తోబుట్టువుగా భావిస్తారు. నువ్వు నరసింహస్వామి భక్తుడవు కదా, వీరిని ఆశ్రయిస్తే నరసింహదేవుని దర్శనం చేయిస్తారు అని అన్నారు. వర్మగారు శ్రీపాదులు వేళాకోళంగా అంటున్నారని అనుకున్నారు. అందుకే ఆయన కూడా వేళాకోళంగా, చెంచులారా, మీరు నరసింహదేవుని చూశారా, నాకు చూపిస్తారా అని అడిగారు. ఓ, అదేమంత పెద్ద పని, సింహం తల మనిషి శరీరం ఉన్నాయనే కదా. వాడు మా చిన్నది చెంచులక్ష్మిని ఇష్టపడ్డాడు, మా చిన్నది కూడా వాడిని ఇష్టపడింది. మేము వాళ్ళకి పెళ్లి కూడా చేశాం. మీరు కావాలంటే ఇద్దరినీ తీసుకుని వచ్చి మీ ముందు ఉంచుతాం అని అన్నారు. వెంటనే వాళ్ళంతా పరుగులు పెట్టుకుంటూ వెళ్ళిపోయారు. వర్మగారు వాళ్ళనే వింతగా చూస్తున్నారు.
ఇంతలో పొలాలలో అడ్డం పడి ఒక యువతి ఒక యువకుడు వస్తున్నారు. ఆ సమయంలో నేను కూడా ఆ దారిలోనే వెళుతున్నాను. శ్రీపాదులు నన్ను పిలిచారు. సుబ్బయ్య శ్రేష్ఠి, ఆ వస్తున్న వాళ్ళు బిల్వమంగళుడు చింతామణి, నువ్వు చితుకులు పోగు చేయి, ఇక్కడ జరిగే తమాషా చూద్దుగాని అన్నారు. వర్మగారికి నాకు ముచ్చెమటలు పోస్తున్నాయి. బిల్వమంగళుడు చింతామణి దగ్గరకు వచ్చారు. వాళ్ళు గురువాయూరులో శ్రీకృష్ణ దర్శనం చేసుకున్నాక శతవృద్ధురాలు మహాయోగిని అయిన కురూరమ్మ దర్శనం చేసుకున్నారు. ఆమె వీరిని శ్రీపాద శ్రీవల్లభ దర్శన ప్రాప్తిరస్తు అని దీవించింది. ఆవిడ ఆశీస్సు ప్రభావం వలన వీరిలో వైరాగ్యము భక్తి కలిగాయి. మంగళగిరిలో పానకాల స్వామి దర్శనం చేసుకుని పీఠికాపురానికి శ్రీపాదుల వారి దర్శనం కోసం వస్తున్నారు. చితుకుల మంట మండుతూ ఉంటే వాళ్ళిద్దరూ తమ శరీరాలకు దహన సంస్కారాలు జరుగుతున్నంతగా బాధను అనుభవించారు. కొంతసేపటికి వాళ్ళ శరీరాల నుంచి వాళ్ళలాగానే ఉన్న నల్లటి ఆకారాలు బయటికి వచ్చాయి, మంటల్లో పడిపోయాయి. అప్పుడు వాళ్ళిద్దరూ స్పృహలోకి వచ్చారు. ఇంతలో చెంచులు చెంచులక్ష్మిని నరసింహస్వామిని రెక్కలు విరిచికట్టి శ్రీపాదుల వారి ముందుకు తీసుకుని వచ్చారు. శ్రీపాదుల వారి అవతార కార్యక్రమాలలో ఇటువంటి చమత్కారాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. శ్రీపాదులు ప్రశ్నించారు, పూర్వయుగాలలోని నరసింహస్వామివి నువ్వేనా? హిరణ్యకశ్యపుణ్ణి చంపి ప్రహ్లాదుడిని రక్షించిన నరసింహస్వామివి నువ్వేనా? ఈ చెంచులక్ష్మి నీ భార్యేనా అని అడిగారు. దానికి నరసింహదేవుడు అవునని మూడుసార్లు చెప్పారు. చెంచులక్ష్మి నరసింహస్వామి జ్యోతి రూపంలో శ్రీపాదులలో లీనమయ్యారు. చెంచులంతా మాయమయ్యారు. చింతామణి మహాయోగినిగా మారిపోయింది. బిల్వమంగళుడు బిల్వమంగళ మహర్షిగా మారిపోయాడు. చిత్ర విచిత్రమైన ఈ లీలలు జరిగిన నరసింహవర్మ గారి భూములలో ఒక గ్రామం వెలుస్తుందని, దాని పేరు చిత్రవాడ అని పిలుస్తారని, అది కాలక్రమంలో చిత్రాడగా మారుతుందని శ్రీపాదులు చెప్పారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. పదకొండో అధ్యాయం పూర్తయింది.
నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మిత్రులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి.